Nirmal జిల్లా ఖానాపూర్ ఫారెస్ట్ కార్యాలయం ముందు సిపిఐ నాయకులు ధర్నా చేశారు. తర్లపాడులో ఓ పోడు భూమిలో మామిడి చెట్లను ఫారెస్ట్ అధికారులు తొలగించడాన్ని నిరసిస్తూ ఆందోళన చేశారు. నలభై ఏళ్లుగా భూమి సాగు చేస్తున్న రైతుపై ఫారెస్ట్ అధికారులు కక్షగట్టారని, అందులో భాగంగానే మామిడి చెట్లను తొలగించారని వారు ఆరోపించారు.
కేసులు పెట్టాలి ఫారెస్ట్ అధికారులపై, పెట్టాలి ఫారెస్ట్ అధికారులపై. అవగాహన కల్పించాలి ఈ ఫారెస్ట్ రేంజర్ కు, అవగాహన కల్పించాలి ఈ ఫారెస్ట్ రేంజర్ కు. ఖానాపూర్ మండలంలోని తర్లపాడు గ్రామంలో గత నలభై సంవత్సరాలుగా సాగులో ఉన్నటువంటి పోడు భూమిని ఇక్కడ ఖానాపూర్ ఎఫ్ఆర్ఓ గారు జేసీబీతో గుంతలు తవ్వి మొక్కలు నాటి సీసీ కెమెరాలు పెట్టి అందులో ఉన్నటువంటి మామిడి చెట్లను జేసీబీతో తొలగించాడు. ఎందుకంటే ఆ మామిడి చెట్లు ఉన్నట్టయితే ఈ భూమి నలభై సంవత్సరాల భూమి, ఈ భూమి ఎప్పటి నుండో సాగులో ఉన్నటువంటి భూమి అని చెప్పి ప్రజలు తిరగబడతారని, ప్రభుత్వ అధికారులు ఊకోరని, ఎమ్మెల్యే ఊకోడని, లేదా గవర్నమెంట్ ఊకోదని చెప్పి ఇవాళ ఆ చెట్లను జేసీబీతో తొలగించడాన్ని సిపిఎం పార్టీగా, ప్రజా సంఘాలుగా, సిపిఐ పార్టీగా, వామపక్షాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు ఫారెస్ట్ అధికారులు ఎక్కడైతే పడావుగా ఉన్నటువంటి కొన్ని భూముల్లో కానీ మిగతా కాడ కానీ చెట్లను నాటుతుంటే ఇక్కడ ఉన్నటువంటి పోడు భూమిని గుంజుకొని చెట్లను నాటే పని ఈయన చేస్తున్నాడు. ఇప్పటికే ఉన్నటువంటి రైతు పెంచుకున్నటువంటి మామిడి చెట్లను, పంటకు వచ్చినటువంటి మామిడి కాయలు కాస్తున్నటువంటి చెట్లను మొత్తానికి జేసీ పెట్టి పీకేసి ఇది పాత భూమి కాదు అనే పద్ధతిలో ఇవాళ రైతు నుంచి రైతుకు ఇబ్బంది కలగడం కోసం చేస్తున్నటువంటి పని తప్ప ఇది ఇంకోటి కాదు. వెంటనే అధికారులు గ్రహించి ఈ భూమిని తిరిగి రైతుకు ఇవ్వాలని, ఆ మామిడి చెట్లను నరికేసినటువంటి ఫారెస్ట్ రేంజర్పై, ఎఫ్ఎస్ఓపై, అధికారులపై వెంటనే కేసులు నమోదు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ ఖానాపూర్లో ఐబీ నుండి పాదయాత్ర నిర్వహించి ఫారెస్ట్ అధికారి ఆఫీస్ ముందు ధర్నా చేసి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు మేము ఇవాళ ఇస్తున్నాం. నిన్న కలెక్టర్ గారికి అట్లాగే డిఎఫ్ఓ గారికి కూడా మేము దరఖాస్తు ఇచ్చాం. ఈ భూమి రైతుకు వచ్చేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.